నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళైతే నేను మీకు cake తయారీ చూపించబోతున్నానండి. బనానా కేక్ అనమాట. సింపుల్గా ఇంట్లో మనం చేసేసుకోవచ్చు. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందుకోసమే నేను ఈ కేక్ని తయారు చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా మెత్తగా వస్తుంది అనమాట. చిన్నపిల్లలు పెద్దలు అందరూ భలే ఇష్టంగా తినేస్తారు. చూడండి, మీకు చూస్తాను అర్థమైపోతుంది కదా. ఇంట్లో ఉన్న వాటితో మనం తయారు చేసుకోవచ్చు అనమాట. వీటిని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఇది నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను అనమాట. మా అమ్మ కూడా చేసేవారు నా చిన్నప్పటి నుంచి కూడా. నేను మీకు చూపించేస్తానండి. పదండి, మనమైతే cake తయారీలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక బౌల్ అనేది తీసుకున్నాను అనమాట. మీరు బౌల్ అయినా గ్లాస్ అయినా ఏదైనా కొలత కోసం ఒకటే పెట్టుకోవాలి. ఆ కొలతతో ఆ దాంతోనే మాత్రమే మిగతా పదార్థాలన్నీ మనం కొలుచుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ రెండు కప్పుల వరకు మైదా అనేది తీసుకున్నానండి. ఒక చిన్న స్పూన్ అనమాట, ఒక స్పూన్ అది. దాంతో నేను అంటే ఒక టీ స్పూన్ అనమాట అది. ఆ టీ స్పూన్ నిండా బేకింగ్ పౌడర్ తీసుకున్నానండి. అందులో పావు భాగం సోడా, బేకింగ్ సోడా అంటారు కదా, అది తీసుకోవాలి. బేకింగ్ సోడా ఎక్కువైతే మాత్రం టేస్ట్ అనేది మారిపోతుందండి. కంప్లీట్గా మీకు నాలుకంతా ఏదోలా ఉంటుంది అనమాట. ఇలా చిన్నగా కలిపేసుకోవాలన్నమాట. కావాలంటే జల్లించుకోండి మీరు, కావాలంటే నేనేం జల్లించట్లేదు. మా అమ్మకి నా చిన్నతనంలో అలా జల్లించడం లాంటిది ఏం తెలియదు అనమాట. అలానే చేసేసేది, నేను అలానే చేస్తున్నాను. ఇక్కడ బాగా మగ్గిపోయినటువంటి రెండు అరటిపళ్ళు ఉన్నాయన్నమాట. ఆ రెండు అరటిపళ్ళన్నీ కూడా తీసేసుకుని నేను తొక్క తీసేసుకుని ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మీరు అరటిపళ్ళు లేకపోయినా మీరు చేసుకోవచ్చండి. నేనైతే అరటిపళ్ళు వేసి చేస్తున్నాను. టేస్ట్ అనేది బాగుంటుంది, పిల్లలకి మంచి టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని పీసెస్గా కట్ చేసుకుని మనం తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడంటే మనకి యూట్యూబ్ లేకపోతే ఇన్స్టాగ్రామ్స్ ఇలా కుకింగ్ వీడియోస్ అనేది చాలా ఎక్కువైపోయినాయి అనమాట. కానీ ఆ రోజుల్లో అయితే అంతగా లేవు కదా. ఎప్పుడో ఏదో బుక్స్లోనో న్యూస్ పేపర్స్లోనో వస్తే చూసి అలా తయారు చేయడం నేర్చుకుందనమాట మా అమ్మ. అట్లా చేసేది, నేను చూసి నేను నేర్చుకున్నాను అంతే తప్ప. కాకపోతే కొంచెం ఇలా బనానా వేసైతే చేసేది కాదు, నేను వేసి చూపిస్తున్నాను. ఇలా మిక్సీ జార్లోకి నేనైతే ఇలా వేసేసుకుంటున్నానండి. మిక్సీ జార్లో వేసేసుకున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇందుకోసం నేను రెండు కోడిగుడ్లు అనేది తీసుకుని అందులో పగలగొట్టి వేసుకుంటున్నాను అనమాట. చక్కగా బీట్ చేసుకోవాలి మనం. మీ లేదు అంటే మీరు సింపుల్గా విస్కర్ ఉన్నా లేదా బ్లెండర్ ఉన్నా అలా అయినా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇందాక మనం కొలుచుకున్న కప్పు ఉంది కదా, అదే కప్తో ఒక కప్పు షుగరు, అలాగే పావు కప్పుకి పైన అరకప్పు కన్నా తక్కువ ఆ మధ్యలో ఉండేట్టుగా చక్కెర అనేది తీసుకున్నాను అనమాట. ఎందుకంటే అరటిపండు తీసుకుంటున్నాం కాబట్టి దాన్ని కొంచెం తగ్గించుకున్నాను అనమాట. సుమారు చక్కెర ఒకటిన్నర కప్పు అన్నమాట. ఇక్కడ కూడా నేను సుమారుగా వన్ కప్ తీసుకోలేదు కానీ ఆయిల్ అండి, అది ఫ్లేవర్లెస్ అనమాట. ఏ ఫ్లేవర్ లేనటువంటి ఆయిల్ అనేది తీసుకుంటున్నాను నేను. వన్ కప్ కంటే తక్కువ ఆయిల్ అనమాట అది. ఇక్కడ ఇలాచీ అనేది వేసుకుంటున్నానండి. యాలకులు కూడా వేసుకున్నాను. లేదంటే మీరు వెనిలా ఎసెన్స్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. ఎగ్ స్మెల్ అనేది రాకుండా చేస్తుంది.
ఈ విధంగా బ్లెండ్ చేసేసుకోవాలి, స్మూత్గా అయిపోతుంది అనమాట. ఆ విధంగా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత మిక్సీ జార్లో చక్కగా అలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ ఈ మనం మైదా పిండి ఉంచుకు ఉంచుకున్నాం కదండి పక్కన, అందులో మనం కలిపేసుకోవాలన్నమాట కొంచెం కొంచెంగా. మీరు ఇక్కడ ఏంటంటే ఒకే డైరెక్షన్లో కలుపుకోవాల్సి ఉంటుందండి. స్పూన్తో కానీ లేదంటే ఒక విస్కర్ లాంటిది ఏమన్నా తీసుకొని మీరు ఇలా ఒకే డైరెక్షన్లో తిప్పుకోవాలన్నమాట. రెండు సార్లుగా వేసుకొని బ్యాటర్ అంతా కూడా మిక్సీలో మనం వేసుకున్నాం కదా, అదంతా కూడా చక్కగా కలిపేసుకున్నాను అనమాట. క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇలా కలిపేసుకున్నానండి నేనైతే. ఇప్పుడంటే బోల్డ్ అంత మీడియా వచ్చేసింది కాబట్టి ఏ విధంగా ఏదో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అని చాలా వస్తున్నాయి కదా, అప్పట్లో అయితే తెలియదు అనమాట మా అమ్మకైతేను. ఈ విధంగానే చేసేది. నేనేదో ఇట్లా తిప్పేసి ఇలా వీడియోస్ చూసి నేను ఇలా ఇలా మధ్యలో ఇలా ఒకసారి క్లాక్ వైజ్ డైరెక్షన్ అని మధ్యలోకి కట్ చేసినట్టుగా అంటున్నాను అనమాట. కానీ అలా కూడా అవసరం లేదు, ఇంకా బెటర్గా రావాలి అంటే అలా చేస్తారేమో మరి, నాకు అంత సైన్స్ తెలీదు. ఇక్కడ మీరు ఏంటంటే ఒకే క్లాక్ వైజ్ డైరెక్షన్లో మాత్రమే తిప్పుకోవాలి. అటు ఇటు యాంటీ క్లాక్ క్లాక్ చేస్తే మాత్రం మీకు సాఫ్ట్గా cake అనేది రాదనమాట, మెత్తగా రాదు, అంత పఫీగా రాదనమాట. చూసారా, మీకు ఈ విధంగా మిశ్రమం అనేది తయారవ్వాలి. చిక్కగా ఉంటే మాత్రం పాలు కొంచెం మీరు యాడ్ చేసుకోవచ్చు. మీరు ఇంకో విషయం చెప్పాలండి, మీరు ఫ్లేవర్లెస్ ఆయిల్కి బదులుగా కూడా మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు నచ్చినటువంటి టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు కలర్స్. నాకు టూ కలర్స్ దొరికినాయి, అవి వేసుకుంటున్నాను. చెప్పాను కదా, ఒకే డైరెక్షన్లో మీరు తిప్పుకోవాల్సి ఉంటుంది, కలుపుకోవాలన్నమాట మిశ్రమాన్ని అంతా కూడా. అటు ఇటు గజిబిజిగా తిప్పేస్తే మాత్రం cake పొంగదు సరిగ్గా. ఈ విధంగా మిశ్రమం అనేది అంత పలచగానే ఎలా అయితే చూపించానో మిశ్రమం ఆ విధంగా ఉండాలండి. మీకు చిక్కగా ఉంది అంటే చెప్పాను కదా, కొంచెం పాలు యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి cake చేసుకుని తయారు చేసుకుని కుక్కర్ అనమాట. ఎప్పుడో నా చిన్నతనంలో ఎప్పుడో కొన్నదండి, అసలు నాకు ఊహ కూడా సరిగ్గా తెలియదు అనమాట. దీంట్లోనే చేసేది మా అమ్మ. ఇప్పుడు నేను అందులోనే చేస్తున్నాను. చుట్టూతో నేను లోపల వైపు వచ్చేసి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుంటున్నాను. చక్కగా అప్లై చేసుకొని కొంచెం మైదా పిండి వేసేసి చు చుట్టూ పూసుకోవాలన్నమాట. ఎందుకంటే cake అనేది అంటుకోకుండా వస్తుంది అన్నమాట. బటర్ పేపర్ లాంటిది ఉంటే మాత్రం వేసుకోవచ్చు, కానీ అందరి దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు కాబట్టి మనం ఈ విధంగా డస్టింగ్ చేసుకోవాలన్నమాట. చూసారా, చుట్టూ తల్లా జల్లించుకున్నట్టుగా ఇట్లా ఇట్లా అనేసారంటే మాత్రం మిగిలిన ఎక్స్ట్రా పిండి అంతా తీసి పక్కన పెట్టేసేయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ cake మిశ్రమం అనేది కూడా చుట్టూతా వేసేసుకోండి. నాకు కరెక్ట్గా ఆ రెండు దాంతోనే చేస్తాను అనమాట, ఎందుకంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. దీనికైతే ఇంకా ఎక్కువ వేసానంటే మాత్రం ఆ హోల్లోంచి కిందకి పడిపోతుంది అనమాట. అందుకని ఆ కప్తో వరకే కరెక్ట్గా చేస్తాను నేను ఎప్పుడైనా కూడా. ఈ విధంగా మిశ్రమం అంతా పోసేసుకోవాలన్నమాట దాంట్లో మనము. ఒకప్పట్లో అయితే మా అమ్మ అయితే నూనె వాడాలి అని కూడా తెలియదండి, కేవలం నెయ్యి మాత్రమే వాడేవారు అనమాట. ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉండేది నెయ్యి, నూనె ఉంటుంది, నెయ్యి ఉండొచ్చు ఉండకపోవచ్చు, గబగబా చేసేసుకోవచ్చు అనమాట మనం. ఇప్పుడు ఆ విధంగా ట్యాప్ చేయాలని ఇందాక చూపించాను కదా, అంటే ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉన్నాయంటే పోతాయన్నమాట.
అలా ట్యాప్ చేసిన తర్వాత ఆ కుక్కర్ గిన్నెకి మనకి ఆ విధంగా స్టాండ్ అనేది చిన్నది ఇస్తారనమాట. అందులో ఇసుక పోసుకొని వేడి చేసుకోవాలి, ప్రీహీట్ చేసుకోవాలన్నమాట. ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఇసుక అండి, అది ప్రీహీట్ చేసుకోవాలి ఖచ్చితంగా. మీరు ఆ సిమ్లోనే ఉంచుకోవాలన్నమాట. ఆ ఇసుక అనేది హీట్ ఎక్కిన తర్వాత మీరు ఈ cake గిన్నెను మీరు దానిపైన పెట్టేసుకోవాలి. మర్చిపోయాను, ఈ ప్యాన్ నేను టూటీ ఫ్రూటీలు వేయడం మర్చిపోయాను అనమాట. ఇప్పుడు వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది చూడడానికి. మీకు నచ్చితే ఏమంటారు బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్లు అన్నీ వేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, అన్నీ చల్ పైన చల్లుకున్నానండి. చూడడానికి చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు కదా అలా కలర్ఫుల్గా కనపడితే. ఈ విధంగా గిన్నె దానికి ఇలా మూత వచ్చేసింది అనమాట. దానికి హోల్స్ ఉంటాయండి, అసలు ఎందుకు ఇస్తారో ఏంటో అది నాకు అర్థం కాదు. కానీ ఆ హోల్స్ మాత్రం ఉంటే ఏంటంటే లోపల వేడంతా కూడా బయటకు వెళ్ళిపోయి త్వరగా కుక్ అవ్వదన్నమాట. చాలా ఫెయిల్ అయింది నేను చేసినప్పుడు ఆ విధంగా. సో దాన్ని బట్టి నేను కవర్ చే చేసుకున్నాను. మా అమ్మ చే మా అమ్మ కూడా ఐడియా ఇచ్చాక దానిపైన కవర్ చేసుకోవాలని చెప్పిన తర్వాత కవర్ చేశాను అనమాట. అది నాకైతే cake తయారవడానికి ఖచ్చితంగా ఫార్టీ మినిట్స్ అయితే పట్టింది. టైం అయితే చూసుకోండి. స్టవ్ కూడా మంట కూడా మీరు సిమ్లోనే ఉంచుకోవాలండి, హైలో మాత్రం పెట్టద్దు, కింద మాడిపోతుంది అనమాట. చూసారా, నాకు ఫార్టీ మినిట్స్ తర్వాత యమ్మీగా తయారైపోయిందండి. అదండి cake. మీరు కూడా తయారు చేయండి. cake తయారైందో లేదో చూడడానికి మాత్రం మీరైతే నైఫ్ ఇలా పెట్టి చూసి గుచ్చి చూసారంటే పచ్చిగా పిండి ఏమి అంటుకోకుండా వస్తుంది అనమాట. సూపర్గా తయారైపోయింది కదా, అదండి మన cake. మీరు కూడా తయారు చేసి కొత్త సంవత్సరం అనేది ఎంజాయ్ చేయండి. నేను కూడా ఇంకో cake తయారు చేసేస్తాను అనమాట. ఇది వీడియో కోసం చేశాను, మళ్ళీ ఇంకో cake కేక్ అనేది తయారు చేస్తాను నేనైతే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకో విషయం చెప్పాలి, ఇక్కడ కింద ఇసుక ఉంది చూసారా, అది తీసేసేయండి, దానిపైన మాత్రం పెట్టద్దు. అలానే పెట్టారంటే ఆ వేడికి ఇంకా cake అనేది మాడిపోద్ది అనమాట. సపరేట్గా దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఆ కేక్ని పక్కన పెట్టేసేసుకొని బాగా పూర్తిగా చల్లారిన తర్వాత cake అనేది డిమోల్డ్ చేసుకోవాలండి. అప్పుడే నీట్గా వస్తుంది. Thank you.